అయిపోయింది గురుగారు.
విరాట పర్వంలో పాండవులు ఆ ఉత్తర గోగ్రహణమైన తర్వాత ఆ విరాటరాజు కొలువులోకి వెళ్ళిన తర్వాత ఆ రాజ్యం అంతా క్షామంతో ఉంది. క్షామంతో ఉంటే ఆ క్షామం పోవాలి అంటే ఈ పారాయణం చేసుకుంటే ఈ మళ్ళీ మనకి ఆ వర్షాలు పడతాయి, సుఖశాంతులతో ఉంటాయని మనకి కథ చెప్తుంది. అలాగే భారతంలో ఋష్యశృంగుడు, శాంత, ఆ ఋష్యశృంగుడు ఆయన అస్కరిత బ్రహ్మచారి. అలాంటి ఆయనని ఆయన దశరథ మహారాజు యొక్క రాజ్యానికి వెళితే ఆయన వస్తే చాలు సుభిక్షంగా ఉంటుంది, వర్షాలు పడతాయని ఆయన ప్రార్థించడం, శాంతనికి వివాహం చేయడం. ఆ ఋష్యశృంగుడు వెళ్ళేసరికి తన తపస్సంతా దారపోసేసరికి అంతా ఆ రాజ్యం. మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ ప్రభువు వేయించేసినటువంటి ఆ సింహగిరి ఉత్తర భాగాన ఉండేటువంటి వైకుంఠవాసుల మెట్టపైన వైకుంఠ నారాయణ స్వామి వారు వేయించేస్తున్నారు. సుమారు 1000 ఏళ్ల పౌరాతన్యం కలిగినటువంటి స్వామివారి వీరు 12వ శతాబ్దం నాటికే ఇక్కడ ఆలయం ఉన్నట్టు, ఈ ఆలయానికి ఇద్దరు కైంకర్యపరుల్ని, స్వాముల్ని, అర్చక స్వాముల్ని, 2 తోముల ప్రసాదాన్ని ఏర్పాటు చేసినట్టు, నిబంధన చేసినట్టుగా మనకి శాసనాలు చెప్తున్నాయి. అలాగే ఇక్కడ ఉండేటువంటి ఆలయం యొక్క ఆ అవశేషాలు, ఈ పునాదులన్నీ ఇక్కడ ఉన్నాయి. అలాగే గరుత్మంతుడు ఇక్కడ ఉన్నాడు, ఆనాటి ఆ గరుత్మంతుడు. అలాగే 1000 ఏళ్ల చరిత్ర కలిగినట్టు పౌరాతన్యం కలిగినటువంటి వైకుంఠనారాయణుల యొక్క మూర్తులు ఇక్కడ ఉన్నారు. అందుచేత ఈ స్వామి 1000 ఏళ్ల పౌరాతన్యం కలిగినటువంటి స్వామి వైభవంగా భక్తులందరినీ తన అనుగ్రహం చేత కాపాడినటువంటి స్వామి. ఈ స్వామికి ఆర్ద్ర కార్తీ ప్రవేశించిన తర్వాత వైభవంగా విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, ద్వాదశ కలశ స్నపన తిరుమంజనం జరిపించి విశేష అలంకారం చేసి పాయసాన్ని నివేదనం చేసి ఆ పాయసాన్ని నివేదితమైనటువంటి పాయసాన్ని పక్కన ఉండేటువంటి పొర్లు బండ మీద కానీ పొర్ల పోస్తే దేశమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా సస్యానుకూలమైనటువంటి వర్షాలతో ఉంటుంది అనేటువంటి ఒక విశ్వాసం అనుచానమైన సంప్రదాయంగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. అందుచేత ఇవాళ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న ఆర్ధకార్తి ఉంటూ ఉండగాను ఈ సందర్భంగా వైకుంఠనారాయణుల యొక్క అనుగ్రహం వలన లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో సస్యశ్యామలంగా ఉండాలి అని స్వామిని ప్రార్థిద్దాం.